ఓం నమో మనసాయై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ మనసాదేవి యొక్క ద్వాదశనామ స్తోత్రాన్ని, ఈ స్తోత్రం యొక్క అర్థాన్ని, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం.
ఓం నమో మనసాయై.
జరత్కారుర్జగద్గౌరీ మనసా సిద్ధయోగిని వైష్ణవి నాగభగిని శైవి నాగేశ్వరి తథా. వాసుకి లోకానికి గౌరి, మనసాదేవి, సిద్ధయోగిని, సర్పములకు సోదరి, వైష్ణవీదేవి, శివుని శరీర భాగం, సర్పములకు దేవత అనడి నామములు. జరత్కారు ప్రియాస్తీకమాత విషహరీతి చ మహాజ్ఞానయుతా చైవ సా దేవి విశ్వపూజిత. అనగా వాసుకి ప్రియమైన మాత, సనాతనాపరమైన భక్తులకు తల్లి, విషాన్ని హరించే దేవి, మహాజ్ఞాని, విశ్వపూజిత. ద్వాదశైతాని నామాని పూజాకాలే చ యః పఠేత్ తస్య నాగభయం నాస్తి తస్య వంశోద్భవస్య చ. అనగా ఈ 12 నామాలను ప్రతినిత్యం పూజా సమయంలో భక్తి శ్రద్ధలతో పఠించడం ద్వారా సర్పాల భయం తొలగును, వంశం వృద్ధి చెందును. నాగభీతే చ శయనే నాగగ్రస్తే చ మందిరే నాగక్షతే నాగదుర్గే నాగవేష్టిత విగ్రహే. అనగా సర్పాలకు భయపడువారు, నిద్రలో లేదా ఆలయంలో పాముల గురించి భయపడువారు, సర్పాలచే లేదా సర్పాల పుట్ట వద్ద గాయపడినవారు. ఇదం స్తోత్రం పఠిత్వా తు ముచ్యతే నాత్ర సంశయః. నిత్యం పఠేద్యస్తం దృష్ట్వా నాగవర్గః పలాయతే. అనగా ఈ స్తోత్రాన్ని ప్రతినిత్యం పఠించడం ద్వారా వాటి అన్నింటి నుండి ఉపశమనం పొంది సర్పాల వంశంచే పరుగులు పెట్టించవచ్చును. దశలక్ష జపేనైవ స్తోత్రసిద్ధిర్భవేన్నృణాం స్తోత్రం సిద్ధిం భవేద్యస్య సవిషం భోక్తుమీశ్వరః. అనగా 10 లక్షల సార్లు ఈ స్తోత్రాన్ని చదివిన వారికి తప్పక శక్తులు లభించును. అటువంటి శక్తి వలన నిశ్చింతగా దేవతల వలె విషాన్ని తాగవచ్చును. నాగౌఘం భూషణం కృత్వా స భవేన్నాగవాహనః నాగాసనో నాగతల్పో మహాసిద్ధో భవేన్నరః.
అనగా సర్పాల ఆకృతిని ఆభరణంగా ధరించడం ద్వారా వాటిపై స్వారీ చేయగలరు, కూర్చొనగలరు మరియు నిద్రించనుగలరు, గొప్ప సిద్ధులు కాగలరు. ఇతి శ్రీ బ్రహ్మవైవర్త మహాపురాణే ప్రకృతిఖండే పంచచత్వారింశోధ్యాయే శ్రీ manasa devi Dwadasanama Stotram. ఇది బ్రహ్మవైవర్త మహాపురాణంలోని ప్రకృతి ఖండంలో 45వ అధ్యాయంలోని శ్రీ మనసాదేవి యొక్క ద్వాదశనామ స్తోత్రం. ఓం మనసాయై నమః.